హలో అందరికీ, ఇప్పుడైతే simple and best recipe, easy recipe అయితే చూపించాలనుకున్నాను. చాలా హెల్త్కి మంచిది ots recipe అండి. ముందుగా ఒక కళాయి తీసుకొని దాంట్లోని సరిపడా పాలు పోసుకోవాలి. కొంచెం వాటర్ పోసేసుకొని కొంచెం మరగనియాలి పొంగొచ్చేంత వరకు, ఒక ఒక పొంగొచ్చేంత వరకు. అండ్ ఆ తర్వాతకి ఓట్స్ తీసుకోవాలి. మనకు సరిపడా క్వాంటిటీలో అయితే తీసుకోవాలి. అండ్ ఓట్స్ అయితే చాలా మంచిది హెల్త్కి. మీరు కూడా ఇంట్లోని డైలీ తీసుకోవటం వల్ల చాలా మంచిది. డైట్ చేసే వాళ్ళకి ఇంకా చాలా మంచిది. నేనైతే దీంట్లో షుగర్ ఇంకేం యాడ్ చేయట్లేదు, కొద్దిగా సాల్ట్ మాత్రమే యాడ్ చేస్తున్నాను నేను. సో ఇప్పుడైతే పాలు తీసుకున్నాను. పాలల్లో కొద్దిగా అయితే వాటర్ పోసుకున్నాను. నాకు సరిపడా పాలు తీసుకున్నాను, దాంట్లో కొంచెం వాటర్ పోసుకున్నాను. అండ్ ఇవి మరిగిన తర్వాతకి మనం ఓట్స్ అయితే తీసుకోండి. నేనైతే మల్టీగ్రెయిన్ ఓట్స్ అయితే తీసుకున్నాను. నేనైతే మీ ఇష్టం, డిఫరెంట్ డిఫరెంట్ ఓట్స్ అయితే ఉంటాయి కదా మార్కెట్లో, మీ ఇష్టమైన ఓట్స్ అయితే తీసుకోండి. నేనైతే మల్టీగ్రెయిన్ ఓట్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఆ ఓట్స్ని ఒక పొంగు వచ్చిన తర్వాతకి పాల పాలు ఈ ఓట్స్ అయితే దాంట్లో వేసుకోవాలి. దీంట్లోని నేను చూపించే సీడ్ ఏం సీడో మీరైతే కనుక్కొని చెప్పండి, కామెంట్లో కామెంట్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఓట్స్ అయితే వేసుకున్నాను. పొంగేస్తున్నాయి కదా, చూస్తున్నారు కదా, పొంగు అయితే వచ్చేస్తున్నాయి. ఇప్పుడైతే ఆ పొంగు రాబోయేసరికల్లా, నేను పొంగబోయేసరికల్లా ఈ ఓట్స్ అయితే వేసాను. అప్పుడు ఇక ఆ పొంగు అనేది వెనక్కి వెళ్ళిపోయింది. ఇక తిప్పుకుంటూ ఉండాలి కొంచెం కుక్ అయ్యేంత వరకు. సిమ్లో పెట్టేసుకొని ఒక ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ పాటు అలా కుక్ అవ్వనియాలి. అప్పుడు అది అనేది దగ్గరికి అయిపోద్ది. ఆ పాలంతా పీల్చేసుకుంటుంది ఈ ఓట్స్ అనేవి, ఆ పాలంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టేస్తే ఆ ఓట్స్ అబ్జర్వ్ చేసుకొని గట్టిగా అంటే దగ్గరకు వచ్చేసిద్ది. దగ్గరకు వచ్చేసిన తర్వాతకి మనం ఇలా తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే సిమ్లో పెట్టేసుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టుకోవద్దు, ఎందుకంటే అడుగంటిపోయిద్ది. సిమ్లో పెట్టేసుకొని మనం ఇలా తిప్పుతూ ఉంటుంటే ఆ ఓట్స్ అనేది పాలని పీల్చేసుకుంటుంది. నేనైతే కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. మరి మీకు కావాలంటే వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసేసుకోండి, అది మీ ఇష్టం. ఇది అది మీ ఆప్షనల్ మాత్రమే. మీరు డైట్ చేయాలి అనుకున్న మా డైట్ చేసే వాళ్ళు మాత్రం సాల్ట్ సాల్ట్ ఇంకా షుగర్ అస్సలు యాడ్ చేసుకోమాకండి. నేను కొంచెం సా కొంచెం షుగర్ అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే మా బాబు తింటాడు కాబట్టి. తనకి తేనె పెట్టకూడదు కదా, మరీ వన్ అండ్ హాఫ్ ఇయర్ కదా. సో నేను తేనె పెట్టకూడదని చెప్పేసి కొంచెం టేస్ట్ కోసం అని చెప్పేసి చిట్టికెడు సాల్ట్ అయితే వేసుకున్నాను. అది మీకు కావాలంటే వేసుకోండి, వద్దు అనుకుంటే స్కిప్ చేసేసేయండి. ముఖ్యంగా డైట్ చేసే వాళ్ళైతే సాల్ట్ షుగర్ అయితే అస్సలు వాడకూడదు, తేనె అయితే యూస్ చేసుకోవచ్చు.
అండ్ మొత్తానికి పాలు అయితే అబ్జర్వ్ పాలు ఓట్స్ ఓట్స్ ఉన్నాయి కదా, ఓట్స్ అయితే పాలని అబ్జర్వ్ చేసుకుంటున్నాయి. సిమ్లో పెట్టేసి కుక్ అయితే చేసుకుంటున్నాను. చాలా ఈజీ అండ్ టేస్టీ రెసిపీ అండి. తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. హెల్త్ కూడా చాలా మంచిది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దాంట్లో ఫ్లేవర్స్ యాడ్ చేస్తారు కదా, చాలా ఇష్టంగా అయితే తింటారు. మా బాబు అయితే చాలా ఇష్టంగా తింటాడు. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా, దగ్గరకు వచ్చేసింది మొత్తం. పాలనేవి పీల్చేసుకుంది ఓట్స్. సో ఇప్పుడైతే దగ్గరకు వచ్చేసింది. ఇంక స్టవ్ ఆఫ్ చేసేసి మనమైతే
సర్వ్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, చూడండి, అబ్జర్వ్ చేయండి. మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది ఓట్స్ ప్రిపేర్ చేసుకోవటం. చాలా టేస్ట్ అయితే ఉంది. నేను టేస్ట్ చూసి చూస్తే చాలా టేస్ట్ అయితే ఉంది.
డైట్ పూర్తి కూడా మేము అసలు పంచదార చాలా వరకు అవాయిడ్ చేస్తే అదే పెద్ద డైట్ అంట.
ఇప్పుడైతే గిన్నెలోకి సర్వ్ చేసుకుంటున్నా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా బాగుంటుంది.
మనం పంచదార లేని మనం ఏం చేయలేం.
చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది.
చేయబావద్దు గిన్నెలో వేయి.
మనం ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైతే ఇంకా స్పీడ్గా తయారు చేసి పెట్టవచ్చు morning time, early morning.
గిన్నెలో వేస్తే బాబా.
So మీరు మాత్రం తప్పకుండా ఇంట్లో ట్రై చేసి చూడండి. ఇలాంటి హెల్త్ రెసిపీస్ కావాలంటే నా ఛానల్ ఫాలో అవ్వండి అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయకుండా మర్చిపోకండి. Thank you watching this video. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే నేను సర్వ్ చేసేసుకుంటున్నా. సర్వ్ చేసుకొని దీంట్లో నేను షుగర్, సాల్ట్ అసలు ఏం యాడ్ చేయకోకుండా జస్ట్ తేనె మాత్రమే, అది నా కోసం కాబట్టి తేనె మాత్రం వేసుకున్నాను. మరి మీకు కావాల్సి వస్తే వేసుకోండి, లేకపోతే లేదు. కొద్దిగా తినబుద్ధి కాకపోతే కొంచెం సాల్ట్ లేకపోతే షుగర్ యాడ్ చేసుకోండి, అది మీ ఇష్టమేగా. చూస్తున్నారుగా, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. మార్కెట్లో చాలా చాలా ఈ ఓట్స్ అనేవి ఎక్కడ పడితే అక్కడ దొరికేస్తున్నాయండి. మరి మీరు పోయి పర్చేస్ చేసుకొని ఇంట్లో ట్రై చేసి చూడండి తప్పకుండా. నేను చెప్పిన టిప్స్లోని చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. పిల్లల విషయానికి వస్తే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching this video. Thank you.